మీ అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన తొర్రూరు ప్రజలందరికీ, మరి మున్సిపాలిటీ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి అదేవిధంగా ఇక్కడ న్యూలీ అపాయింట్ అయిన, ఎలక్ట్ అయిన మన చైర్మన్ శ్రావణ్ గారికి, మరి అదేవిధంగా వైస్ చైర్మన్ రజనీ సోమశేఖర్ గారికి, మరియు గెలిచిన ప్రతి ఒక్క అభ్యర్థులకి, మరి పోటీ చేసి ధీటుగా మేమున్నామంటూ పోటీ చేసిన ప్రతి ఒక్క వార్డ్ మెంబర్స్ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి మన అన్నిటికంటే మన స్పెషల్ గెస్ట్ మన ఎమ్మెల్యే గారు యశస్వి రెడ్డి గారికి, మరియు అందరికీ పేరు పేరున, మరి మన మీడియా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ తెలుసు నిన్న ప్రజాస్వామ్యం అంటే ఏమైందో. మరి మేము ఒక్కటే అడుగు చేసుకున్నాం ఈ స్టేజ్ పై నుంచి. మరి ఎవరైతే నిద్ర పట్టకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారో ఒకటే నేనంటాను, నేను మీకులాగా తడి బట్టలు పెట్టుకొని క్యాండిడేట్లతోటి మరి బలవంతంగా తడి బట్టలతోటి మరి ప్రామిసులు చేపించుకొని మేము నిన్న గెలవలేదు. అవునా కాదా? మేము ఏ క్యాండిడేట్ తోటి కూడా గుళ్ళల్లో కానీ తడిబట్టలతోటి కానీ మన ప్రమాణాలు చేసుకొని మేము గెలవలేదు. మరి మీకులాగా
ఇంకో ఫోన్స్ ఉన్నాయి, ఆన్ చేయండి.
మీకులాగా గెలిచిన వాళ్ళని దొంగతనంగా ఎత్తుకొచ్చుకొని మేము ఇక్కడ ఫామ్ చేసుకోలేదు, చైర్మన్ అనేది గెలిపించుకోలేదు. మరి మీరు చేసింది
మైక్ అది బంద్ చేయమని.
ఇంకొక మైక్
కింద వాళ్ళని దూరం ఉండాలి బండికి.
మరియు మేము చేస్తేనేమో అది ప్రజాస్వామ్యం కాదంటున్నారు. నేను ఒకటే గుర్తు చేయదలుచుకున్నాను, ఈ ప్రభుత్వానికి బీఆర్ఎస్ టీఆర్ఎస్ అనే ప్రభుత్వం చెప్పుకున్న ప్రభుత్వం, మీరు 2014లో నల్లగొండలో ఏం చేశారు గుర్తుందా మీకు ఎవరికైనా? అదే థింగ్ మరి మేము చేస్తే మరి మీకు ఎమ్మెల్యే టికెట్, మీకు ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు లేదని మీరు ఎందుకు అంత ఇదైపోతున్నారు? మరి ఇప్పుడు మా ప్రభుత్వం అధికారంలో ఉంది, అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారి టికెట్, ఎమ్మెల్యే గారి ఓటు పనికి వస్తుంది. మన ఎంపీ గారు మనకి ఇక్కడ ఈ 7 నియోజకవర్గాలకి ఒక ఎంపీ గారు ఓటు పనికొస్తుంది. మేము ఎవ్వరిది మోసాలు చేసో బలవంతంగా ఎత్తుకొచ్చుకొని, లేకపోతే మీకులాగా ప్రతిరోజు ఒక వాగ్దానాలు వేసుకొని ప్రమాణాలు చేసుకొని మేము గెలవలేదు. ప్రజాస్వామ్యంగా మేము 9కి 9 ఉండే గెలిచింది, కిక్కొచ్చింది. ఈరోజు గుర్తుపెట్టుకోండి, 9కి 9 ఉన్నా కానీ గెలవగలిగినామంటే మీరు మోసం చేయొచ్చేమో కానీ ఆ పాలకుర్తి సోమన్న మా అండున్నాడు కాబట్టే ఈరోజు డ్రాలో కూడా చైర్మనే కాదు వైస్ చైర్మన్ కూడా గెలవగలిగినాం. ఈ ఛాన్స్ అనేది 1 in a million, 1 in a million అయినా కానీ ఈ రోజు గెలిచి చూపించారు మా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు. మరి మా క్యాండిడేట్లు గెలిపించారంటే మీరు ఆలోచించాల్సింది, నీకెందుకు అంత భయము? నేను రోడ్డు మీద తిరుగుతానే మొన్న అంటావు కదా నువ్వు, ఝాన్సీ అసలు ఎందుకు తిరుగుతుంది అని అంటావు. అంటే నేను తిరిగితేనే నీకు దడొస్తుందా దయాకర్ గారు? నేను రోడ్డు మీద తిరిగితేనే నీకు అంత దడొస్తే నిన్న ఏమంటారు? అది ఏమంటారు? నిన్న జరిగింది ఏమంటారు? మరి అది అప్పుడు మర్చిపోయినావా? మేము మర్చిపోలేదు. మా ప్రజలు, పాలకుర్తి ప్రజలు మర్చిపోలేదు, మా నాయకులు మర్చిపోలేదు. ఎవరైతే మరి ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక సైనికుల్లాగా పోరాడి వాళ్ళ క్యాండిడేట్లు గెలిపించుకోవడం జరిగింది. ఓడిపోయిన వాళ్ళు కూడా ఒక డబల్ డిజిట్లోనే ఓడిపోవడం జరిగింది. డబల్ డిజిట్లోనే ఓడిపోవడం జరిగింది. మీ ఓటమి తీసుకోండి, మా ఓటమి తీసుకోండి, మీ గెలుపు తీసుకోండి, మా గెలుపు తీసుకోండి. మీకు దగ్గర ఎక్కువ సీట్లతో గెలిచి ఉండొచ్చు, కానీ ఓట్ల లెక్క తీసుకుంటే మాకే ఎక్కువ ఓట్లున్న మెజారిటీ మీకంటే. అదొకటి మీరు గమనించాలి. మరియు మీ అందరికీ చెప్పేది ఒకటే, ఇక్కడ మొన్న మున్సిపాలిటీ ఎలక్షన్స్ లో మన క్యాండిడేట్లే కాదు, ప్రతి ఒక్క ఓటరు, ప్రతి ఒక్క నాయకుడు నేనున్నాను అంటూ మరి అంత కష్టపడి మా క్యాండిడేట్లు గెలిపించుకోవడం జరిగింది. మరి వీళ్ళే కాదు, వీళ్ళకి ఒక ఇన్ఛార్జీలు పెట్టడం కూడా జరిగింది. ఎంతో మంది గ్రామాల నుంచి, not only municipality నుంచి కాదు, ప్రతి ఒక్క మండలం నుంచి, గ్రామాల నుంచి ఇన్ఛార్జీలుగా వచ్చి వాళ్ళు కూడా ఈ గెలుపులో కృషి చేశారు. మరి వాళ్ళ సహాయం కానీ ప్రతి ఒక్కళ్ళది కూడా ఎన్నడూ నేను కానీ మా ఎమ్మెల్యే గారు కానీ మా కుటుంబం కానీ మర్చిపోని విషయం, మర్చిపోని రోజు ఉంది అని అంటే నిన్న మా ఎమ్మెల్యే గారు గెలిపించుకున్న దానికంటే కూడా మన మున్సిపాలిటీ గెలిపించుకోవడం నాకు చాలా ఆనందంగా వేసింది. ఎందుకంటే 1 in million కూడా మనం గెలిచాము కాబట్టి మీరు ఆలోచించాలి. మన అందరూ చూస్తూనే ఉన్నారు కదా, డ్రాలో వాళ్ళు క్లాక్ వైజ్ తిప్పమంటారు, ముందు నుంచి వెనక తిప్పమంటారు, మళ్ళీ పేపర్లన్నీ సరిగా ఉన్నాయా లేదా అని చూడమంటారు. ఏదన్నా కానీ ఇది ఉండాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. నా జెండా మున్సిపాలిటీలో ఈ రోజు కాంగ్రెస్ జెండా ఎగిరిందనడానికి కారణం మా ఆడబిడ్డలు కట్టుకున్న జెండా చీరలో మీరు చూడండి, అవునా కాదా? పాలకుర్తిలో జెండా ఎగిరింది కాబట్టి మరి ఈరోజు అందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు. మా బిజినెస్ పీపుల్ అందరూ కూడా ఎవరైతే వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ప్రశాంతమైన జీవితం కల్పించారు అని అంటే కేవలం మా ఎమ్మెల్యే గారు చేసిన కృషి. మరియు అదేవిధంగా అక్కడ రేవంత్ అన్న మీరందరూ చూశారు, నన్ను అంతమంది లా అండ్ ఆర్డర్ ఇక్కడ దిగారు. ఎక్కడ కూడా అంతా ఎక్కడ కూడా ఒక గొడవ లేకుండా స్మూత్ గా వెళ్ళింది. మరి అది కల్పించిన ప్రజలందరికీ ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇక్కడ జరిగిన ప్రతి ఒక్క మున్సిపాలిటీలో నిన్న కౌంటింగ్ దగ్గర నుంచి, ఆ రోజు 13వ తారీఖు కౌంటింగ్ దగ్గర నుంచి మన సీఎం గారే కాదు, మన ఇన్ఛార్జ్ మినిస్టర్లే కాదు, మన అడ్వైజరీ వేం నరేందర్ రెడ్డి గారు కాదు, ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ మానిటర్ చేస్తూ మరి ఇక్కడ ప్రజాస్వామ్యంకి గెలిపించుకోవటం నిన్న జరిగింది. మరి అదేవిధంగా ఒకటే నేను అడ్వైజ్ ఇవ్వగలుగుతున్న చైర్మన్ కన్నా చైర్మన్ శ్రావణ్కి, మరి అదే వైస్ చైర్మన్ రజనీకి, మనము ఇప్పుడు దాకా ఒక లెక్క అయితే రేపు డెవలప్మెంట్ చేయటానికి మన మున్సిపాలిటీ ఇంకొక లెక్క. మరి తప్పకుండా మన అందరం కూడా మన మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకున్నాం. మరి అదేవిధంగా ఎక్కడ ఏ వార్డులో అయితే ఓడిపోయినాయో ఆ వార్డులో ఓడిపోయిన వాళ్ళే మా మెంబర్స్ గా ఉండి మరి చేస్తారు. తప్పకుండా వాళ్ళందరూ కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరియు ఇంకా మరి అందరం కూడా మన ఎమ్మెల్యే గారితో ముందుకు పోదాం, మరి డెవలప్మెంట్ చేసుకుందాం. మరి మనందరం కూడా మన మున్సిపాలిటీని కాపాడుకుంటూ ముందుకు పోదాం. మరి మన బతుకమ్మ నాటికి ట్యాంక్ బండ్ అవుతుందా ఎమ్మెల్యే గారు?
ట్యాంక్ బండ్ ఎవరు చెప్పక ముందు నేను సంకల్పం తీసుకున్నా, ఆ ట్యాంక్ బండ్ నా పీరియడ్ లో పూర్తి కావాలని. మీకు అక్కలు బతుకమ్మ ఆడనికి పోయిందా మొన్న? అంతకు ముందు సంవత్సరం ఎట్లుండే, మొన్నట ఎట్లుండే? మరి అది చేస్తేనే అయింది, నేను చేస్తేనే.
మరి ఈసారి బతుకమ్మ మాత్రం మంచి ప్లాన్ వేయాలి మనం, ఎందుకంటే ట్యాంక్ బండ్ రెడీ అవుతుంది అని చెప్పారు కదా ఎమ్మెల్యే గారు. సో తప్పకుండా మీ అందరికి కూడా సెలవు తీసుకోకముందు ఇంకొకసారి మా కుటుంబ సభ్యులందరి తరఫున, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారి తరఫున మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇట్లనే మనందరం కలిసిమెలిసి ముందుకు పోదాం. Thank you.